Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. Me shop videos కూడా ఇంతే అందంగా మా యూట్యూబ్ ఛానల్లో చూడాలనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అయితే చేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడలో ఉన్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్కి అయితే వస్తున్నామండి. అడ్రస్ వచ్చేసి నేను క్లియర్గా చూపిస్తాను చూడండి. రథం సెంటర్ దాటిన తర్వాత ఇలా నెమలి బిల్డింగ్ అయితే కనిపిస్తుందండి. నెమలి బిల్డింగ్ కూడా దాటాలి. దాటిన తర్వాత లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో పక్కనే ఇలా సంద్ అయితే ఉంటుందండి. ఇలా లోపలికి స్ట్రైట్గా వచ్చేసేయండి. స్ట్రైట్గా వచ్చిన తర్వాత లెఫ్ట్ హ్యాండ్ వైపు లెఫ్ట్ సైడ్ ఉంటుందండి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్ అని బోర్డు బ్యానర్ అయితే మీకు కనిపిస్తుంది. షాప్ అయితే అండి ఇలా లోపలికి ఉంటుందండి. ఒకసారి చూడండి, శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్ పట్టు చీరలు, నేత చీరలు, ఫ్యాన్సీ చీరలు, జాకెట్ ముక్కలు, పంచెలు మరియు రెండు ముక్కల చీరలు ఇలా ప్రతి ఒక్కటి అయితే అవైలబుల్గా ఉంటాయి.
My choice ప్రేక్షకులకు నమస్కారం. మా షాప్ పేరు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్. విజయవాడ వన్ టౌన్లోని రథం సెంటర్ దగ్గర ఉంటుందండి. నెమలి బిల్డింగ్ సందులో ఉంటుంది. రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుంది. మా షాపు సందు లోపలికి ఉంటుంది. ప్రధానంగా మాది wholesale షాపు. ఈ వీడియోలో కొత్త పట్టు చీరలు చూపిస్తున్నామండి, మ్యారేజ్కి సంబంధించినవి చూడండి.
ఇప్పుడు శ్రావణ మాసం స్పెషల్ శారీస్ ఏం చూపిపోతున్నారండి?
మ్యారేజ్ పట్టు చీరలు మేడం.
ఓకే,
అపరంజీ పట్టు అని ఆఫర్ శారీస్ చూపిస్తున్నాము.
అపరంజి పట్టు.
అపరంజీ పట్టు
ఓకే అండి,
న్యూ ఐటమ్ మేడం. పట్టు చీరలో శారీ కూడా బాగా లైట్ వెయిట్ వస్తుంది. రిచ్ పళ్ళు మేడం.
ఓకే,
శారీ మొత్తం బుట్టి వస్తుంది.
కాంబినేషన్ బాగుందండి.
కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది.
Contrast border. Okay,
Buta అనేది కంటిన్యూ ఉంటుంది మేడం.
ఓకే,
కంప్లీట్ బుటా మాది.
చాలా బాగుందండి.
లోపల కచ్చంగా ఏముండవు. అపరంజీ పట్టు. ఇదిగోండి బ్లౌజ్.
అపరంజి పట్టు శారీస్, శ్రావణ మాసం స్పెషల్ శారీస్ తీసుకొచ్చారు.
ఇదిగోండి
బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ వరకు ఉంటుందేమో కదా సార్?
1 మీటర్ వరకు ఉంటుంది.
ఓకే
బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చి బుటా కూడా వస్తుంది మేడం. అన్ని ఫ్యాన్సీ కలర్స్, ఇంగ్లీష్ కలర్స్ వస్తాయి మేడం.
ఓకే, అన్ని 8 కలర్స్ ఉంటాయండి.
8 కలర్స్ పైనే ఉన్నాయి.
ఓకే
అన్ని special colours. Mustard colour, green colour, Ratnavali colour, apple green, grey colour, fancy English colours అన్నీ స్పెషల్గా వస్తాయి. శారీ చాలా లైట్ వెయిట్ ఉంటుంది మేడం.
ఓకే,
ఇప్పుడు మ్యారేజ్కి అందరూ కూడా బాగా లైట్ వెయిట్ అడుగుతున్నారు. ఇదిగోండి లైట్ కలర్ అయినా కూడా పళ్ళు చూడండి ఎంత బాగుందో.
చాలా బాగుందండి.
ఈ శారీ వాల్యూ 3500 మేడం.
Okay,
మనం ఈ శ్రావణ మాసం సందర్భంగా my choice ప్రేక్షకుల కోసం 1+1 ఇస్తున్నాం మేడం.
1+1 saris.
1+1 3500కి రెండు చీరలు,
ఓకే, 3500.
3500కి రెండు పట్టు చీరలు.
ఓకే అండి, 1+1 బెస్ట్ ఆఫర్స్ అయితే ఉన్నాయండి ఈరోజు.
కలర్స్ అన్నీ చాలా బాగుంటాయి మేడం.
ఓకే
ఈ శ్రావణ మాసంలో మ్యారేజ్కి బాగా ఉపయోగపడతాయి. మనం ఇచ్చే రేటు కూడా చాలా జెన్యూన్ రేట్ మేడం.
ఓకే అండి, చాలా బాగున్నాయి శారీస్, ప్రతి ఒక్క కలెక్షన్స్ కూడా బాగున్నాయి.
చాలా బాగుంటాయి. అన్ని లైట్ కలర్స్, ఫ్యాన్సీ కలర్స్ వచ్చినాయి కొత్తగా ఇవి. ఇవి చూడండి మేడం, కేవలం 3500కి రెండు చీరలు, 1+1 ఆఫర్. లక్ష్మీ వెంకటేశ్వరాలు రెండు చీరలు 3500.
ఓకే అండి,
అన్ని ఫ్యాన్సీ కలర్స్, కొత్త రంగులు వచ్చినాయి. లైట్ వెయిట్ ఉంటుంది శారీ. మ్యారేజ్కి బాగా ఉపయోగపడతాయి, ఫంక్షన్లకి, మ్యారేజ్కి.
నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిపోతున్నారండి.
అపరంజీ పట్టులోనే కొత్త ఐటమ్ మేడం.
ఓకే, శ్రావణ మాసం స్పెషల్ శారీస్ అన్నీ ఉన్నాయండి, చాలా బాగున్నాయి.
శ్రావణ మాసం స్పెషల్ శారీస్ ఇవన్నీ.
ఓకే, ఇప్పుడు పెళ్ళిళ్ళు కూడా ఉన్నాయి కదా, దానికోసం.
ఈ నెల మొత్తం మ్యారేజ్ ఉన్నాయి మేడం.
ఓకే
పళ్ళు మేడం, రిచ్ పళ్ళు.
ఓకే,
శారీ మొత్తం ఇలా వస్తుంది. బిగ్ బార్డర్ వస్తుంది మేడం దీనికి, అన్ని బిగ్ బార్డర్.
చాలా బాగుంది.
ఇదిగోండి శారీ మొత్తం ఇలా ఉంటుంది.
ఓకే,
ఇది కేవలం పావు మీటరే కట్టు చెంగు ఇచ్చాడు మేడం.
కంప్లీట్ శారీ అయితే ఇలా వచ్చేస్తుంది.
కంప్లీట్ శారీ ఇచ్చాడు, ఒక్క పావు మీటరే కట్టు చెంగు ఇచ్చాడు మేడం.
ఓకే,
ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది మేడం.
డబల్ షేడెడ్ మీటర్ వరకు ఉంటుంది సార్ ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
దాదాపు మీటర్ ఉంటుంది మేడం.
ఓకే,
బార్డర్ కూడా వస్తుంది బ్లౌజ్కి, బిగ్ బార్డర్ వస్తుంది బ్లౌజ్కి కూడా.
బిగ్ బార్డర్ వస్తుంది. ఓకే అండి,
ఇలా బుట్టా వస్తుంది. ఉన్నాయి మేడం.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి.
నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ మారుతూ ఉంటాయి.
ఓకే, ఇవన్నీ కూడా అపరంజి పట్టు శారీసేనా అండి, కొత్త మోడల్స్.
అపరంజీ పట్టులోనే కొత్త ఐటమ్ మేడం, New model.
Okay
అన్ని డార్క్ కలర్స్ మేడం. చాలామంది డార్క్ కలర్స్ కూడా అడుగుతున్నారు.
ఓకే
ఇది మ్యారేజ్కి ఉపయోగపడుతుంది మేడం. తలంబ్రాల శారీ ఇది.
ఓకే, అదొకటి ఓపెన్ చేయండి సార్, చాలా బాగుందండి అది.
ఇది కూడా దాంట్లోనే వచ్చింది మేడం. చాలా బాగుంటుంది, స్పెషల్ ఇది.
ఓకే,
ఇదిగోండి madam
Wow, okay, white with red combination సూపర్గా ఉందండి.
combination. ఇదిగోండి బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది, రెడ్ బాల్ మెరూన్ blouse వస్తుంది.
ఓకే ఓకే
చాలా బాగుంటుంది మేడం.
ఓకే. ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది సార్?
ఈ శారీ కాస్ట్ మన మార్కెట్లో వచ్చేసి 5000 అమ్ముతున్నారు మేడం.
ఓకే,
మన లక్ష్మీ వెంకటేశ్వరాలో కేవలం 2000 మేడం, ఓన్లీ 2000.
2000 మాత్రం. ఓకే, బయట అయితే ఈ శారీ చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటాయి, కానీ ఇది wholesale షాప్ కాబట్టి మంచి
మీకు 2000లోనే మేము అపరంజి పట్టు ఇస్తున్నాం మేడం.
ప్రొవైడ్ చేస్తున్నారు. ఓకే అండి.
ఇవి కూడా లైట్ వెయిట్ పట్టే మేడం.
ఓకే,
ఈ కలర్స్ కూడా అన్ని మెయిన్ కలర్స్ వస్తాయి. రత్నావళి colour, purple colour, red colour. Red కూడా చాలా మంది అడుగుతున్నారు మ్యారేజ్కి.
చాలా బాగుంది. Okay
Olive green colour, రాణి కలర్, గ్రీన్ కలర్, పెళ్లి చీర క్రీమ్ కలర్.
ఓకే ఓకే సార్,
కేవలం 2000 మేడం. మన లక్ష్మీ వెంకటేశ్వరాలో ఓన్లీ 2000.
ఏ శారీ తీసుకున్నా కూడా ఓకే అండి. ఓకే అండి. నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిపోతున్నారండి?
కంచిపట్టు శారీస్ మేడం,
కంచిపట్టు శారీస్. ఓకే,
ప్యూర్ కంచిపట్టు ఇది.
మంచి ఆరెంజ్ కలర్ శారీ,
సూపర్ ఉంటుంది షేడ్.
చాలా బాగుందండి,
పళ్ళు చాలా స్పెషల్గా ఇచ్చాడు చూడండి మేడం.
సూపర్గా ఉంది.
శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది మేడం,
ఓకే, పీకాక్స్ వస్తాయి.
ఇలా వస్తుంది.
Okay sir.
Complete sari ఉంటుంది. ఇది జాకెట్ మేడం,
జాకెట్ వస్తుందా, బ్లౌజ్ వస్తుందా?
ఇది బ్లౌజ్.
ఓకే, 1 మీటర్ వరకు బ్లౌజ్ వస్తుంది.
దాదాపు 1 మీటరు పెద్ద బ్లౌజ్ ఇస్తున్నాడు.
ఓకే
స్మాల్ బుట్టి ఇస్తాడు మేడం, జకాడ్ బుట్టి లాగా.
ఓకే.
ఈ బార్డర్ మాత్రం బిగ్ బార్డర్ అలాగే ఉంటుంది.
పళ్ళు మాత్రం చాలా రిచ్ పళ్ళు.
ఇది పౌచింగ్ మేడం.
ఓకే ఓకే అండి.
దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ కూడా ఉన్నాయి మేడం. చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్, వెయిట్ ఉండదు మేడం.
ఓకే, ఇందులో వచ్చేసి కలర్స్ అండి. ఓకే
పడుతూ ఉంటాయి మేడం. దీంట్లో
ఓకే
కింద బిగ్ బార్డర్ ఇస్తాడు మేడం, పైన చిన్న బార్డర్ ఇస్తాడు, స్మాల్ బార్డరే ఇస్తాడు.
ఓకే.
Number of colours, number of designs కూడా ఉంటాయి మేడం కంచిపట్టులో.
Okay sir. Okay,
దీని కాస్ట్ మార్కెట్లో 6,500 మేడం. మన లక్ష్మీ వెంకటేశ్వరాలో 6,500కి 1+1 ఆఫర్ ఇస్తున్నాం మేడం.
1+1 offer.
రెండు చీరలు 6,500, 2 saris 6,500 only.
Okay sir. Okay
ఇదిగోండి కలర్స్ కూడా ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి మీకు.
okay
designs కూడా మారుతూ ఉంటాయి మేడం.
ఓకే. ఒక్కొక్క దాంట్లో 4-5 కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి.
4-5 కలర్స్ ఉంటాయి, డిజైన్లు మారుతాయి, బార్డర్ కూడా మారుతుంది, చాలా బాగుంటుంది.
ఓకే అండి. నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిపోతున్నారండి.
మగ్గం వర్క్ బ్లౌజ్ అమ్మ, పట్టు చీరకి మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే
శారీ పళ్ళు మేడం, క్లాత్ చాలా స్మూత్గా ఉంటుంది మేడం. ఇదిగోండి రెండో వైపు కూడా చూపిస్తున్నాము. క్లాత్ A1గా ఉంటుంది, ఎక్కడ దారాలు ఏమి ఉండవు మేడం.
ఓకే,
సూపర్ ఉంటుంది క్లాత్.
కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయండి.
ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది మేడం. ఇదిగోండి బ్లౌజ్ స్పెషల్, ఇది మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే
ఇదిగోండి మేడం,
ఓకే,
హ్యాండ్స్కి మొత్తం రౌండ్ మొత్తం వస్తుంది మేడం వర్క్.
చాలా బాగుందండి.
చిన్న ఫ్లవర్ కాకుండా కంప్లీట్ వర్క్ చేశాడు.
ఓకే
రెండు హ్యాండ్స్కి వస్తుంది ఇలాగా. ఇదిగోండి నెక్ వర్క్ ఇలా వస్తుంది మేడం. ఇదిగోండి మేడం నెక్ వర్క్. బ్లౌజ్ కూడా 1 మీటర్ ఉంటుంది, అందరికీ బ్లౌజ్ అవుతుంది.
ఓకే.
ఐటమ్ కూడా చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ వస్తుంది మేడం. ఇదిగోండి శారీ కూడా లైట్ వెయిటే ఉంటుంది. ఇదిగోండి దీంట్లో కలర్స్.
ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది సార్?
ఇది మార్కెట్లో 7,000 అమ్ముతున్నారు మేడం.
ఓకే,
ఇది yellow colour, light pink, baby pink madam, violet, వైలెట్లో కూడా లైట్ కలర్.
Tomato colour, blue colour, violet blue.
Okay, Okay అండి.
ఇదిగోండి బ్లౌజ్ వర్క్.
ఈ శారీస్ కాస్ట్ ఎంత పడుతున్నాయి?
ఇది మార్కెట్లో 7,000 అమ్ముతున్నారు మేడం.
ఓకే
మన లక్ష్మీ వెంకటేశ్వరాలో 7,000కి 2 చీరలు మేడం. 1+1 offer.
okay, 1+1 offer 7,000కి 2.
7,000కి 2 శారీస్ మేడం.
ఓకే అండి, చాలా బాగున్నాయండి.
కేవలం మ్యారేజ్ కోసం ప్రత్యేకంగా తెప్పించాం మేడం ఆఫర్లో. 7,000కి 2 చీరలు. అని చూడండి,
Violet colour.
Light violet, ఎక్సలెంట్గా ఉంటుంది మేడం శారీ.
okay,
ఇదిగోండి బ్లౌజ్, ఇదిగోండి బ్లౌజ్ వర్క్ చూడండి మేడం. ఈ బ్లౌజ్ వర్కే 4,000 తీసుకుంటారు మేడం బయట.
ఓకే, హెవీగా ఉంది చక్కగా.
చాలా హెవీగా వస్తుంది.
ఓకే
హ్యాండ్కి మొత్తం రౌండ్ వస్తుంది. ఇదిగోండి నెక్ వర్క్ కూడా చూడండి, డైరెక్ట్ నెక్లెస్ లాగా ఇచ్చాడు.
ఓకే అండి, బ్యాక్ సైడ్ వస్తుంది అది.
ఇది నెక్, ఇది ఫ్రంట్ అండి, ఫ్రంట్ నెక్ వస్తుంది.
ఓకే, ఇది ఫ్రంట్ సైడ్ వస్తుంది. ఓకే
కేవలం 7,000కి 2 చీరలు మేడం.
ఓకే, 7,000కి 1+1.
2 saris 7,000 only.
Okay, Next ఏం కలెక్షన్ చూపిపోతున్నారండి?
Uppada digital saris madam.
Okay, ఉప్పాడలో digital printed.
ఉప్పాడలో Digital మనం కొత్తగా ఇంట్రడ్యూస్ చేస్తున్నాం ఈ item, latest item madam.
Okay
ఇది పళ్ళు మేడం. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. ఉప్పాడ శారీస్లో డిజిటల్ ప్రింట్స్,
ఓకే, ఉప్పాడ పట్టు శారీస్.
ఉప్పాడ పట్టులో డిజిటల్ ప్రింట్స్ మేడం. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది మేడం.
ఓకే, ఇప్పుడు వరకు మనం చూసిన ప్రతి శారీస్కి బ్లౌజెస్ అయితే దాదాపు మీటర్ వరకు అయితే ఉన్నాయి కదండి.
ఉంటాయమ్మా.
ఓకే
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి కింద జరీ బార్డర్ వస్తుంది.
ఓకే,
దీనికి ఏదైనా వర్క్ కావాలన్నా చేయించుకోవచ్చు. ఉప్పాడ కాబట్టి మీకు ప్లెయిన్ వస్తుంది.
లేదు ఇలా వేసుకున్నా కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఇలాగైనా వేసుకోవచ్చు, వర్క్ కావాలన్నా చేయించుకోవచ్చు.
ఓకే, మంచి లైట్ వెయిట్ ఉంటుంది sari.
Pure Uppada madam.
Okay,
ఇది మేడం కంప్లీట్ శారీ ఇలా ఉంటుంది.
కంప్లీట్
ప్యూర్ ఉప్పాడలో డిజిటల్ ప్రింట్స్, కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి మేడం మన దగ్గర.
అన్ని మంచి లైట్ పేస్టల్ కలర్స్ ఉన్నాయి.
ఫేషియల్ కలర్స్ వచ్చినాయి అన్నీ కూడా, అన్ని న్యూ కలర్స్ మేడం.
ఓకే ఓకే, ఈ శారీస్ కాస్ట్ ఎంత పడుతున్నాయండి?
ఇది మార్కెట్లో 6,000 7,000 అమ్ముతారు మేడం. మన లక్ష్మీ వెంకటేశ్వరలో కేవలం 3,500 మేడం.
ఓకే, 3500.
కేవలం 3,500 మాత్రమే.
ఓకే అండి.
ఇదిగోండి ఇంకో శారీ ఓపెన్ చేస్తున్నాను. ఇది బార్డర్ కూడా మారింది మేడం, డిఫరెంట్గా ఉంది.
ఓకే, కాపర్ వస్తుంది.
కాపర్ వచ్చింది, కలర్ కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది. ఇదిగోండి పళ్ళు madam,
Okay, dark green colour.
Dark olive green ఇచ్చాడు. ఇదిగోండి blouse,
Okay,
Uppada digital prints madam.
Okay,
కేవలం 3,500 madam.
3500, 3500.
Only 3,500.
Okay
Latest item, మార్కెట్లో రాని ఐటమ్ మేడం. మన Lakshmi వెంకటేశ్వరలో కేవలం 3,500.
okay sir. ఓకే అండి.
నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి madam. Number of colours, designs కూడా చేంజ్ అవుతాయి. అన్ని డిజైనర్ పీస్ లా వస్తాయి మేడం.
ఓకే
మ్యారేజ్కి చాలా బాగుంటాయి. ఇప్పుడు అందరు లైట్ వెయిట్ అడుగుతున్నారు. కేవలం 3,500.
sir.
ఇప్పుడు చూపించిన, ఈరోజు చూపించిన పట్టు చీరలు అన్నీ కూడా మనం ఆన్లైన్లో ఇస్తాం మేడం.
Okay okay, cash on delivery అయితే లేదు.
COD option లేదు మీకు, క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఆన్లైన్ పేమెంట్ ఓన్లీ. మీకు ఏ నచ్చితే ఇవి పిక్ చేసుకొని మీరు ఫోటోలు పెడితే మేము వెంటనే పంపిస్తాము.
ఓకే
స్టాక్ మాత్రం చాలా లిమిట్గా ఉంది మేడం. మ్యారేజ్ సీజన్ కోసం ప్రత్యేకంగా మనం తెప్పించాం.
ఓకే అండి. ఓకే అండి.
కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
ఓకే అండి.